Black hole YouTube channel ప్రేక్షకులందరికీ సుస్వాగతం. ఈరోజు మన వీడియో ఒక అద్భుతమైనటువంటి స్మాల్ సైంటిస్ట్ యొక్క కథ. అతను బిహారీలోని ఒక పల్లెటూరు ప్రాంతంలో నివసించేవాడు. చిన్నప్పటి నుంచి చదువు మీద ఇంట్రెస్ట్ ఉండేది కాదు. చిన్నప్పటి నుంచి ఎప్పుడూ ఆకాశంలో ఎగిరే ఫ్లైట్లను చూస్తూ ఆనందించేవాడు. ఏ రోజుకైనా ఒక చిన్న ఫ్లైట్ తయారు చేసి నేను కూడా ఆకాశంలో ఎగరాలని తపన పడి చిన్నప్పటి నుంచి ఆ లక్ష్యాన్ని అలాగే పెంచుకొని ఫ్లైట్ తయారు చేయడం కోసం అతని పాకెట్ మనీకి ఇచ్చిన డబ్బుల్ని ఖర్చు పెట్టకుండా గ్యారేజీలకి వెళ్ళి పాత పడ్డ సామాన్లని ఎన్నో సేకరించేవాడు. అలా సేకరించి వాటితో అనేక రకాల ఫ్లైట్ మోడల్స్ తయారు చేసుకుంటూ ఎన్నోసార్లు ఫెయిల్ అయ్యాడు. కానీ ఎప్పటికైనా తయారు చేయాలనేది అతని లక్ష్యము, అతని తపన, అతని జీవిత ఆశయంగా మారింది. అందుకే అతని పాకెట్ మనీని ఖర్చు పెట్టి ఎక్కడెక్కడ పాత గ్యారేజీల్లో ఉన్న వస్తువులన్నింటినీ స్వీకరించి తనకు కావాల్సిన విషయాల్ని తన దగ్గరగా చేర్చుకొని అప్పటి నుంచి తయారు చేస్తూనే 17 ఏళ్ల వయసు వచ్చిన తర్వాత ఒక ఫ్లైట్ని తయారు చేసి అందరి ముందు గ్రౌండ్లోకి తీసుకొచ్చి ఆకాశంలోకి ఎగిరించాడు. 17 ఏళ్ల అతని తపనకి, అతని లక్ష్యానికి ప్రకృతి తల వంచి అతని కోరికని నెరవేర్చింది. అతను 7000 రూపాయలతో తయారు చేసిన ఈ చిన్న ఫ్లైట్ని ఆకాశంలోకి ఎగిరించి తన ఆశయాన్ని నెరవేర్చుకున్నాడు. అటువంటి వ్యక్తులు మనకి భారతదేశంలో ఎంతోమంది ఉన్నారు. కానీ వాళ్ళకి తగిన ప్రోత్సాహం ఇవ్వకపోవడం వల్లే వాళ్ళు ఎన్నోసార్లు ఫెయిల్ అయి ఉన్నారు. చిన్నప్పటి నుంచే చదువు, ర్యాంకులు అనుకోకుండా ఒక పిల్లల్ని వాళ్ళ ఇష్ట ప్రకారం పెంచితే ఎంత అద్భుతాలు సాధిస్తారో ఈ వీడియో చూస్తే మనకు అర్థమవుతుంది. ఇతను తన ఆశయాన్ని నెరవేర్చుకుని ఆకాశంలోకి ఎగిరినప్పుడు ఎంత ఆనందించి ఉంటాడో ఒక్కసారి ఆలోచించండి. ఇది భారతదేశ విద్యార్థులందరికీ స్ఫూర్తిదాయకం. అతని పేరు అవినాష్ కుమార్ బిహారీ. అయితే మన విద్యార్థులందరికీ ఇలాంటి వాళ్ళని స్ఫూర్తిదాయకంగా రోల్ మోడల్గా చూపించాలి.